మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ రుద్దుటూరు నియోజకవర్గంలో శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టిన మాజీ ఎమ్మెల్యే రాచమౌళి ప్రసాద్ రెడ్డి గారు ఈ పులివెందల బై ఎలక్షన్లో నిన్న జెడ్పీటీసీ ఎలక్షన్లు జరిగిన దానికి ముందేమో పోలీసులకు మాకు అన్నాడు అంటే వాళ్ళ వయస్సార్ వాళ్ళకి నెక్స్ట్ ఏమన్నాడు బ్యాలెట్ పెడతానారా ఈవీఎం పెడతానారా అన్నాడు ప్రస్తుతం ఉండి అక్కడ ఉండేవాళ్ళు బ్యాలెట్ అంటే బ్యాలెట్ మేమే అది అదైపోయినాక మళ్ళా ఒక ఛానల్తో ఇంటర్వ్యూలో తీసుకుని మూడు వేల ఓట్లతో మేము గెలుస్తున్నాం అలా రెండు తబ్బెట్లు జగ్గనక్ జగ్గనక్ అని మేము గెలుస్తున్నామని మళ్ళా మాట్లాడినాడు మళ్ళా నిన్న వచ్చాడు ఏదో ఒక టెంట్ వేసి గాంధీ మహాత్ము నుండి నిజంగా ఆయనకు ప్రేమ ఉన్నట్టు నిజంగా గాంధీ గారి ఆశయాలకు ఈయన వారసుడైనట్టు అంబేద్కర్ రాజ్యాంగం రాసే అంబేద్కర్ రాజ్యాంగం అమలు లే అని చెప్పేసి ఈయన ఏదో బాధపడిపోతాన్నట్టు ఒక స్టంటు ఒక షో పెట్టాడు నువ్వు ఏం మాట్లాడుతుండవు నువ్వు ఏం జరిగింది చిన్న లాజిక్ మిస్ అయినాడు మన పొద్దుటూరులో చల్లని రూపాయి పులివెందులో జరుగుతుందండా పులివెందులో చల్లని రూపాయి విజయవాడలో జరుగుతుందే నువ్వు ఎలా చల్లని నువ్వు చిన్న లాజిక్ ప్రజలు గమనించండి రాచమల్లి ప్రసాద్ రెడ్డి ముఖ్యంగా ఇది గమనించాల అసెంబ్లీ ఎన్నికలలో నూట ఐదు సీట్లకు మీకు వచ్చింది పదకొండు సీట్లు అంటే ఎంత పర్సంటేజ్ వచ్చింది అదే పర్సంటేజ్ అయినా పదివేల ఓట్లుంటే అంతే పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు వచ్చినాయి కారణం ఏంది నివేషించకుండా ఒక్కసారి బాగా ఆలోచన చేయాలి రాచమండ్రి ప్రసాద్ రెడ్డి గారు ఇంట్లో కూర్చొని నిమ్మలంగా మంచిగా నైట్ ఏదైనా మంచిగా తినేసి ఒక్కడివి అట్లా కూర్చొని ఒకసారి ఆలోచించేసి మాట్లాడు మాట్లాడేటప్పుడు నూట డెబ్బై ఐదు సీట్లకు పదకొండు వచ్చినాయి పదివేల ఓట్లలో ఆరు వందల చిల్లర వచ్చినాయి పర్సెంటేజ్ అంతే కదా తేడా ఒక హాఫ్ పర్సెంట్ అట్లా ఇటు వచ్చినాయి అది ప్రజలు మీకు ఇచ్చిన తీర్పే కదా నిన్న ఒకసారి ఈవీఎంలు మార్చినారు అంటాడు అంటే మనం రెండు వేల పంతొమ్మిదిలో పొద్దుటూరులో గెలిచినాము అప్పుడేమైనా నువ్వు నువ్వు ఈవీఎంలు హ్యాక్ చేసినావా ఏం మాట్లాడతావు ప్రజలు ఎందుకు మీకు ఓటెలని నువ్వు కానీ మీ జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి గారు కానీ ఎవరైనా మీరు అయ్యా ప్రజలు మనకు ఎందుకు ఓట్లు ఈ పర్సంటేజ్ నేను చెప్పినా చూడు ఈ పర్సంటేజ్ ఎందుకు పెరగలే ఈ సంవత్సరము మూడు నెలల నుంచి మీరు ఏమైనా చించింటే ప్రజలు అబ్బా వీళ్ళు ప్రతిపక్షంలో పాపం పదకొండు సీట్లే మనం ఇచ్చినా వీళ్ళు మన కోసం ప్రజల కోసం ఇంతగా పాటుపడుతున్నారని ఆలోచన చేసి ఓట్లేస్తారు పొద్దున్న పొద్దులేషాల నుంచి మీ నాయకుడు రప అంటాడు నువ్వులే ఇట్లా పెట్టాడు మీసం మాటికి ని ఇంత గుసం రొయ్య రొయ్యకు ఎంత మీసాలు ఉంటే ఏం లాభం రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారు రొయ్య మీసాలకు ఉన్నంత పౌరుషమే నీ పౌరుషము మాటికి ఇట్లా మీసాలు తిప్పుతావు కేకలేస్తావు ఇంకొక మాట మాట్లాడాడు పోలీసు వాళ్ళనడా గవర్నమెంటు పోలీసు జాబును తీసేసి పోస్ట్మెన్ జాబ్ చేయిస్తాడంట ఎవరన్నా చట్టంలో ఉందే ఎవరన్నా ఆఫీసర్ తప్పు చేస్తే ప్రూవ్ అయితే సస్పెండ్ చేస్తారు పోలీస్ ఆఫీసర్ని తీసుకుపోయి పోస్ట్మెన్గా చేస్తారా తలకాయ నీకేమన్నా పని చేస్తానే లేదా మనిషి ఉండవు కానీ నీకు బ్రెయిన్ పనిచేయడంలే నీకు ఎన్ని సార్లు చెప్పినా దానికి జవాబు చెప్పవు ఏందేందో ఎక్కడెక్కడో రాష్ట్రంలో జరిగిన అన్ని మాట్లాడతావు రెండుసేపు మిధుని అరెస్ట్ అంటావు రెండుసేపు పులివెందల్లో ప్రజాస్వామ్యం చచ్చిపోయింది అంటావు నీ విషయానికి వస్తాం నీకు రెండు క్వశ్చన్లు సూటిగా నువ్వు నాలుగున్నర సంవత్సరం నేను ఇన్ఛార్జిగా పనిచేసిన నాలుగున్నర సంవత్సరం ప్రతిపక్షంలో నా మీద పదిహేడు కేసులు పెట్టించావు మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినప్పుడు మా ముక్తిహారణను ఈ వి నన్ను ఎవరైతే ఆ రోజు పోటీ చేసిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరినీ పోలీసును ప్రతి అభ్యర్థి దగ్గర ఒక జీప్ పెట్టి ఎస్ఐలు సీఏలు పెట్టి బయటికి రానికుండా చేసి ఎలక్షన్ చేసిరావు మళ్ళా నువ్వు రాజ్యాంగం గురించి మాట్లాడతావు అంబేద్కర్ అంటావు గాంధీ తాత అంటావు ఇంకా ఏంది నీ యాక్షన్లు నేను చెప్తానే ఉన్నా నేను నమ్మరాయా స్వామి అయిపోయింది నీ చాక్టరు నువ్వు ఒకప్పుడు క్యాన్సర్కు పవర్ఫుల్ క్యాన్సర్కు నువ్వు మెడిసిన్వి డేట్ ఎక్స్పైర్ అయింది పనికిరాలే మందుది ఎక్స్పైర్ అయిన మందు నువ్వేమో క్యాన్సర్ మందువే కానీ ఎక్స్పైర్ అయినావు ఎక్స్పైర్ అయినాక పనికిరాదు అది అట్లా నువ్వు పాలిటిక్స్లో వారి ఎక్స్పర్ట్ పొలిటిషియన్ ప్రతిదానికి నువ్వేనా ఏదన్నా ఇచ్చుకో జిల్లాలో ఏ ఏదన్నా చేస్తే అల్లరి చంద్రబాబు నాయుడు గారు మా లోకేష్ బాబును వీళ్ళే రాజ్యాంగాన్ని ఇది చేసినా అది చేసినారంట పర్సంటేజ్ ఆఫ్ ఫోటో చూసుకో మీకు ఒక పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగినాయి పిలివెందులో దాని గురించి మాట్లాడు ఇంకొక విషయానికి వస్తాం పోలీసు పోస్టింగ్లు వేయించుకోవాలంటే పొద్దుటూరులో ప్రతి సర్కిల్ ఇన్స్పెక్టర్ దగ్గర పది లక్షలు డెబ్బవు ఎస్ఐ దగ్గర ఐదు లక్షలు డబ్బు తీసుకున్నావు ఒక సిఐకి అయితే పోస్టింగ్ వేస్తావు అండు అని చెప్పి పది లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని చెప్పమంటావా పేర్లు కూడా ఎవరి ద్వారా డబ్బు తీసుకున్నావో నీకు ఎవరు డబ్బు ఇచ్చినారో మళ్ళా అది ఇష్యూ అవుతుందని చెప్పి ఆరు నెలల తర్వాత పది లక్షలు ఎన్నికిచ్చినావు నన్ను అరెస్ట్ చేసినప్పుడు రాత్రి రెండు గంటల యాభై ఏడు నిమిషాలకి ఇబ్రహీం సర్కిల్ కు నువ్వు ఫోన్ చేస్తావు మళ్ళీ ఏమంటావు చట్టము తనంతటా తను పని చేసి నన్ను ఏమన్నా అరెస్ట్ అప్పుడు ఏం పని నీకు మూడు గంటల దాకా ఇంట్లో పిడేలు వాయించుకుంటానేవా లేకంటే నిద్ర రాక ఏమన్నా లేచి వాకింగ్ చేసుకుంటానేవా ఎన్నిసార్లు మారావా ఖాళీడా తీమంటావా బయటికి చూపిమంటావా ప్రస్తు తర్వాత మా బీటెక్ రవెన్ అని శ్రీనివాసులు అన్నని నన్ను ఇంకా ఎంతమందో కార్యకర్తల్ని ఎట్లా వేధించినారా బీటెక్ రవేన్న పులివేందల నుంచి కడపకొస్తా అంటే నక్సలైట్లో బందిపోట్లు దొంగలు కిడ్నాప్ చేసినట్టు ఆయన కిడ్నాప్ చేయించి ఆ రోజు రాత్రి రెండు గంటలప్పుడు సెంట్రల్ బిజన్కు తీసుకొని వచ్చినారు దాని ముందు రోజే నేను అరెస్ట్ అయ్యి నేను సెంట్రల్ బిజంలోలో ఉన్నా చేతికి ఆయనకు రక్త గాయాలు ఈ రోజుకి నాకు గుర్తుంది రవేన్నను ఎంత హింసించినారు మానసికంగా హింసించినారు ఇంకొకటి హింసించినారు అప్పుడు చెప్పకూడదు జగన్మోహన్ రెడ్డికి ఏ మనకు అంబేద్కర్ రాజ్యాంగం మనం ఫాలో కావాలి జగన్మోహన్ రెడ్డి ఇది తప్పు ఇట్లా చేయకూడదు అని చెప్పొచ్చు కదా రవీంద్ర ఆమె చేసినారు మళ్ళా రెడ్డి అన్న అంగళ్ళ కేసులో ఆడ అంగళ దగ్గర గొడవ జరిగితే రెడ్డి అన్న హైదరాబాద్లో ఉంటే ఆ కేసులో రెడ్డి అన్న ముద్దాయం చేసి లోపల ఆయన చేసినారు ఎవరెవరు అంగళ్ళ కేసులో సంబంధం లేని వాళ్ళందరికీ పెద్దిరెడ్డి ఫోన్లు చేసి మీ తాలూకాలో మీకు ఎవడన్నా ఒక పది మంది గట్టిగా తెలుగుదేశం పనిచేశారు అంటే తేండి ఈ కేసులు ఇక్కిస్తామని చెప్పి దాదాపుగా మూడు వందల మంది మీద అక్రమంగా తినాటి సెవెన్ కేసు పెట్టి లోపలి ఇచ్చినావు తండ్రి కొడుకులు ఎంతమందిని ఇచ్చినారు మీ ప్రభుత్వంలో ఇవన్నీ నీకు కనపరావు పొద్దుటూరులో నువ్వు చేసిన పోలీసులు అడ్డం పెట్టుకొని దౌర్జన్య కాకుండా ఇంకా ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు ఇబ్రహీంను నీ తొత్తుగా పెట్టుకొని ఎన్ని పంచాయతీలు చేయించినావు ఎంతమందిని బెదిరించినావు ఎంతమంది దగ్గర డబ్బులు వసూలు చేసినావు నీ ఇష్టం వచ్చినట్టు మా మీద తప్పుడు కేసులు పెట్టి మా మీద పోలీసులను వదిలిపెట్టి ఈరోజు నేను చూసా అంటే అసలు ఆ రాచమల్లూ ప్రసాద్ రెడ్డి ఇప్పుడు మాట్లాడేది లేకపోతే ఇంకొకరా అంత ఆశ్చర్యమంది పొద్దుటూరు ప్రజలు ఆశ్చర్యపోతున్నారు నిజంగా ఈయన రాచమల్లూ ప్రసాద్ రెడ్డి అయినా గతంలో చేసిన అన్నీ చేసి మళ్ళా ఈ రోజులే సత్యాధి చంద్రుడు వారసుని మాదిరి అదే ఒకటి ఈ మధ్యన డైలాగ్ చెప్పబట్టినాడు ప్రజాస్వామ్యము పూని అయింది ప్రజాస్వామ్యం కూనీ అయిందని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది నువ్వు నువ్వు మాట్లాడుతుంటే ప్రజాస్వామ్యం గురించి ప్రజలు బంకు దగ్గర పోయి టీ బంకులు చూడిపో నవ్వుకుంటా అని మీద చూసి ఏమి దానికి ఏమో తలకాయ చెడిపోయిందా అని అరే ప్రొదు నియోజకవానికి ఏం కావాలా ప్రొద్దు నియోజకవర్గానికి ఏం చేయాలా ఇవి ఆలోచన చేయకుండా మాటికి ఏంది నాకు అర్థం కాదు అన్న ఇట్లా ఇట్లా మీసాలు తిప్పుతున్నావు ఏమొస్తది మీసాలు తిప్పుతే తొడలు కొడితే మీసాలు తిప్పితే వస్తాలే ప్రజల మనస్సు గెలిచమంటే గెలిచవు పోనీ నీకు నీకు ధైర్యం లేదు ఇంకా ఇంకా నీకంటే వయసులో చిన్న నేను కొన్ని మాటలు అనకూడదు నిన్ను రాయా శివాలయం కాడికి చర్చిస్తాము నువ్వు నువ్వు పెట్టిన ఎఫ్ఐఆర్లు తీసుకొస్తా నీ నీ అన్ని అవినీతిలో నువ్వు చేసిన దౌర్జన్యాలన్నీ నిరూపిస్తామంటే ఏం నోరెత్తాడు గప్చుప్గా గమ్ము కూర్చొని వేరే దాని గురించి మాట్లాడతాడు ఏం నోర లేదా నీకు నేను అడిగేదానికి జవాబు చెప్పలేవా నువ్వు అంటే నీ మాటలు ఏమన్నా రావా పోలీసులు నువ్వు వాడుకునే దాని మీద వస్తావా ఫైనల్ గా రాజమండ్ర సాయి గారికి ఒకటి చెప్తాను నీ హయాంలో పనిచేసిన సబ్ ఇన్స్పెక్టర్లు అన్ని పిలుచుకొని శివాలయం కాడికి వస్తా నువ్వు శివాలయం దగ్గరికి రా నేను చూపిస్తా ఎవిడెన్స్ తోసా నువ్వు ఏ పోలీస్ ఆఫీసర్ నువ్వు పనులు చేసినావో అన్ని నేను నిలుపిస్తా నీకు మలా కబర్దార్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి కాని లోకేష్ బాబు గారి గురించి కానీ నోరు ఎత్తినావనుకో నీకు తీవ్రమైన పరిణామాలు ఉంటాయి లోకేష్ గారు యువగలం పాదయాత్ర చేసేటప్పుడు ఎట్టంటే అట్లా ఆయన మాట్లాడి దమ్ముంటే మంగళగిరిలా కాదు ఇలా పోటీ చేయలేవు ఏమైంది ప్రజలు నీకు ఏం ఏం చేసినారు ముసుకొని మట్టేసి మూర్చి కట్టి ఇంట్లో పెట్టినారు నువ్వు ఎక్స్పైర్డ్ మెడిసిన్వి ప్రొద్దుటూరు నియోజకవర్గ రాజకీయాల్లో యు ఆర్ అండ్ ఎక్స్పైర్డ్ మెడిసిన్ నువ్వు వేసినా కూడా మనిషికి పని చెయ్యదు మెడిసిన్ వేసినా కూడా మనిషికి పని ఎట్లా చేయదో ఎక్స్పైర్ అయింది ఇంకా ఎక్స్పైర్ అనేది కనుక సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి ర్యాషెస్ మోటో అట్టే నువ్వు పొద్దుటూరుకు నువ్వు రాజకీయాల్లో సమాధి కాబడినావు నేలిక ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది నువ్వు ఇతనే కన్నా మీసాలు దిప్పుతా కేకలు వేస్తా అల్లర్లు చేస్తా అంటే నువ్వు శివాలయం కాడికి రా నీకు మలా ఎత్తన ధైర్యం ఉందా నీకు దమ్ముందా రాజకీయాల్లో నీకు క్యారెక్టర్ ఉందా క్రెడిబిలిటీ ఉందా లేకపోతే ప్రజా సేవ చేయాలనే ఉద్దేశం ఉందా ఏవి ఉన్నా ఛాలెంజ్ చేస్తాన రా చచ్చాకు నేను సిద్ధం మైదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొత్తుటూర్లోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూజ్య ఫిట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోం పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్